Hi friends, welcome to our channel. ఈ design చూడండి, బ్లూ కలర్ క్లాత్ పైన ఫుల్గా సిల్వర్ జరీ ఇచ్చేస్తూ మధ్యలో డాట్స్ వచ్చేసాయి చూడండి. ఇక్కడ మనం ఏంటంటే శారీ కలర్ ఇచ్చేసాను. ఇక్కడ కింద మొత్తం ఇలా cut work అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత మనకి ఇలా డాట్స్ లాగా వచ్చేస్తుంది. దీనిపైన ఇక్కడ వచ్చిన design అయితే ఫుల్ హైలైట్ అండి. ఈ design అయితే మనకు హ్యాండ్కి ఇక్కడ జాయింట్ అంటే బ్లౌజ్కి అనేది ఇక్కడ ఇది జాయింట్ చేస్తాం కదా, ఇక్కడ వంకి పెట్టుకున్న లుక్ అయితే ఉంటుంది. ఇది మనకు ఫస్ట్ టైం వేస్తున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉంటుందండి. మనకు జరీ అనేది ఎక్కువగా వచ్చేసి శారీ కలర్ అనేది తక్కువగా వస్తుంది. ఇది నెక్ ఎలా ఉంది తెలుసుకోవాలి అంటే మీరు మన లాంగ్ వీడియోకి అయితే వెళ్ళి చెక్ చేయండి. ఇలా అయితే టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేశాను. మరి మీకు ఈ design ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. Thank you, thanks for watching, bye.